ప్రతిరోజు కేసుల దర్యాప్తు, నేర పరిశోధనలో ఎదురవుతున్న అంశాల పట్ల సాంకేతిక పరిజ్ఞానం పెంచుకోవాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. విధి నిర్వహణలో అవి ఎంతో దోహదపడతాయని అన్నారు. తెలంగాణ రాష్ట్ర రెండవ పోలీస్ డ్యూటీ మీట్ ఈ నెలలో వరంగల్లో నిర్వహించనున్న నేపథ్యంలో యాదాద్రి జోనల్ స్థాయిలో కేసుల దర్యాప్తు, ఫోరెన్సిక్ సైన్స్, ఫింగర్ ప్రింట్స్, నేర పరిశోధన, photography, videography, computer awareness, dog squad, bomb disposal team లాంటి అంశాలపై జిల్లా పోలీసు కార్యాలయంలో నల్గొండ, సూర్యాపేట జిల్లాల పోలీసు అధికారులు మరియు సిబ్బంది జోనల్ స్థాయి డ్యూటీ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, ప్రతిరోజు విధి నిర్వహణలో కేసుల దర్యాప్తు, నేర పరిశోధనలో ఎదురవుతున్న అంశాల పట్ల సాంకేతిక పరిజ్ఞానం పెంచుకోవాలని, అవి ఎంతో దోహదపడతాయని అన్నారు. మనం నిర్వహించే విధుల పట్ల మెలకువలు పెంపొందించుకోవాలని అన్నారు. ఈ జోనల్ స్థాయిలో నిర్వహించే కేసుల దర్యాప్తు, ఫోరెన్సిక్ సైన్స్, ఫింగర్ ప్రింట్స్, నేర పరిశోధనలో photography, videography, dog squad, bomb disposal team లాంటి అంశాలలో పట్టు సాధించి జోనల్ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో ఎంపికై యాదాద్రి జోన్కి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రమేష్, ఏఆర్డీఎస్పీ శ్రీనివాసులు, నరసింహాచారి, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు శ్రీను, సంతోష్, హరిబాబు, సూరప్పనాయుడు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.